karkataka rashi. ఈ రాశి వారికి మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. గ్రహాల యొక్క కలయిక వలన మీ ఆలోచన లోపట మార్పులు ఎక్కువగా సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఆ నిర్ణయాలు కూడా మారుతూ ఉంటాయి. స్థిరమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగం లోపల కూడా ఉద్యోగస్తులకు ఈరోజు కొంత తొందర పెరిగే అవకాశం ఉన్నది. తొందర పడకుండా శాంతంగా మీ యొక్క ఉద్యోగాన్ని, వృత్తి ధర్మాన్ని పాటించండి. దానివలన మీకు కొంత మేలు కలుగుతూ ఉంటుంది. భూమి, గృహానికి సంబంధించిన పనులు మీ మనసు లోపట ఆలోచనలు మెదులుతాయి. కానీ ముందుకు రావడం కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. కర్కాటక రాశివారు ముఖ్యంగా ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకున్న లేదా షణ్ముఖాయ నమః అని చెప్పి 6 సార్లు చదువుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు మెల్లగా చక్కబడుతూ ఉంటాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యవహారము కొంత అనుకూలంగా ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు వృత్తి వ్యాపారంలో ఉన్నవారికి కూడా కొంత కలిసి వస్తుంది. దూర ప్రయాణాలు మీకు మేలు చేస్తాయి. సింహరాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామిని నమస్కరించుకోండి, లేదా అయ్యప్ప స్వామిని తలుచుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటారు. వృధా ఖర్చులు తగ్గుతాయి. ఆదాయ మార్గం పెరుగుతూ ఉంటుంది. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు కొంత అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. శుభకార్యాలకు సంబంధించిన పనులు కొంత వాయిదా పడతాయి. కన్యారాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నమస్కరించుకోండి. మీ పనులు మీకు కొంత అనుకూలత కలిగి శుభయోగాన్ని కలగజేస్తాయి.